కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మరణించినప్పుడు కొందరు ఏడాది వరకు ఎటువంటి పూజలు చేయరు. సరికదా కనీసం దీపాన్ని కూడా వెలిగించరు. మరికొందరైతే దేవతల పటాలను, విగ్రహాలను ఒక వస్త్రంలో చుట్టి అటక మీద పెట్టేస్తుంటారు. సంవత్సరీకం పూర్తయ్యాక వాటిని కిందకి దింపి శుభ్రం చేసి ఆ తర్వాతే పూజలు ప్రారంభిస్తారు. అంటే ఒక వ్యక్తి మరణించిన ఇంట్లో ఏడాది పాటు దైవానికి దీపారాధన, నివేదన లాంటివేవీ ఉండవన్నమాట. కానీ ఇది సరైందని ఏ శాస్త్రాలు చెప్పలేదు. దీపం శుభానికి సంకేతం. దీపం వెలిగించిన చోట మనం నిత్యం పూజించే పటాల్లో, విగ్రహాల్లో దేవతలు నివసిస్తుంటారని అంటారు. అలాంటిది ఏడాది పాటు వాటన్నింటినీ పక్కన పెట్టేయడం అనేది దోషం కిందకే వస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి మరణించిన తర్వాత కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక యథావిధిగా దీపారాధన చేయొచ్చని శాస్త్రాలే చెబుతున్నాయి. అప్పటి వరకు చేసిన పూజలన్నీ తిరిగి నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. అయితే కొత్త పూజలు చేయకూడదు. రోజు ఆలయానికి వెళ్ళే అలవాటు ఉంటే ఏ సంకోచం లేకుండా వెళ్ళొచ్చు. తీర్థం కూడా తీసుకోవచ్చు. కానీ శటగోపం, రుద్ర పాదాలను పెట్టించుకోకూడదు.